హాయ్ అండి, అందరూ బాగున్నారు ఫ్రెండ్స్? ఇప్పుడు అందరూ బాగుండాలి, నేను కూడా బాగున్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నేనైతే చిన్నప్పుడు ఏం పని చేయాలి, అసలు నేను ఏం పని చేయలేనా, నాకేం పని చేత కాదా, అసలు నేను ఏం చేయాలి అని ఊరికే బాధపడేదానండి. సో చేద్దామనే ఆలోచన, పని చేసుకోవాలనే మనసు, బాధ్యత కొద్దీ చేస్తేనే ఫలితం ఉంటుందని ఒక పట్టుదల ఉంటేనేనండి ఎవరమైనా పని చేయగలుగుతాం. సో ఇప్పుడైతే 20 ఇయర్స్ పైనుంచి వెళ్ళి 25, 30 ఇయర్స్ ఉన్న ఒక్కొక్క పిల్లలైతే పనే అంటేనే మొత్తం మొండికేసి ఉంటున్నారు. అలా కాదండి, ప్రతి ఒక్కరికి ఇంకేమంటారు, నాకు పని ఏం లేదు, చేతిలో పని దొరుకుతలేదు, ఏం చేయాలి ఏం చేయాలి. ఎందుకు దొరకదండి? పని చేద్దామని ఆలోచన మీకు ఉండాలి కదా ఫస్ట్. ఏ ఆలోచన ఉంటే ఎందుకు పని దొరకదు? ఒక్కొక్కరు ఒక మనిషి ఒక నాలుగైదు పనులు మెయింటైన్ చేస్తున్నారు, మీకెందుకు రావండి? ఇప్పుడు ఖాళీ ఉన్న పిల్లల్ని అయితే నేనైతే చాలామందిని చూస్తున్నాను, ఏం పని లేదు, ఏం చేసుడు, ఏడికి పోవుడు, ఏడ దొరుకుతుంది పని, ఎవరిస్తారు పని, ఏమి పని చేయాలనే ఆలోచన ఫస్ట్ మనసు ఉంటే ఖచ్చితంగా మీ చేతిలో పని ఉంటుంది. ఒక్కటే కదండి, రెండు మూడు చేసుకోవచ్చు. సో నేనైతే ఫిజికల్గా ఎట్లనో ఏమో, నాకు ఏం పని దొరుకుతుంది, నేను ఏం చేస్తాను అని చెప్పి చాలా టెన్షన్ పడేదాన్ని. నేను చిన్నగా నా చిన్నతనంలోనే మిషన్ కుట్టు నేర్చుకున్నాను. సో చిన్నగా షాపు, అందులోనే మిషన్ కుట్టుకుంటాను. వచ్చిన గిరాకీ ఎన్ని వచ్చినా ఒకటి రెండు జాకెట్లు రోజుకు ఒకటి రెండు కుట్టుకుంటాను. చూడండి, లైనింగ్ క్లాత్ అయితే నేను పిండి ఎండేసిన, కొంచెం దీన్ని సాఫ్గా అని ఇంకా బ్లౌజ్ కుట్టుకోవడానికి అవైలబుల్గా ఉండే విధంగా దీన్ని సాఫ్ చేసి పెట్టుకోవాలి. సో ఎవరైనా గిరాకీ వస్తే అటు చూసుకుంటా, లేకుంటే మిషన్ కుట్టుకుంటా. పని ఎందుకు దొరకదండి? పని దొంగలే ఈ ముచ్చట్లు మాట్లాడేది. పని లేదు పని లేదు అంటారు చూసినావా, వాళ్ళు పని దొంగలు అయితేనే ఆలోచనలు ఆ ముచ్చట్లు చెప్తారు, ఆలోచనలు పడతాయి. ఫ్రెండ్స్, నా వీడియోకి ఒక లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీరు నా ఛానల్ని నన్ను ఆదరిస్తారని కోరుకుంటున్నాను friends. Thank you for watching.